మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీకు రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే మనందరం కూడా నేర్చుకున్న భాగమే. అంటే చూడండి, మన యొక్క అంశంలోకి వెళితే క్రీస్తు జననమునకు 8 దైవిక ప్రకటనలు చేయబడ్డాయి. ఇందులో రెండవ ప్రకటన ఏంటయ్యా అంటే, రెండవ ప్రకటన ఎవరికి చేయబడింది అంటే మరియకు చేయబడింది. చూడండి, మొదటి మాట ఏమో జెకర్యాకు చూసుకున్నాం, రెండవదిగా చూసుకుంటే మరియకు ప్రకటించబడింది. మన యొక్క లేఖనాలను పరిశుద్ధ గ్రంథాల్లో తెరిస్తే లూకా సువార్త 1వ అధ్యాయము 31వ వచనం రాయబడి అనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి లూకా సువార్త మొదటి అధ్యాయం 31వ వచనం చూడండి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటన మరుగుపరచమని, ఏడంతఆత్మ అభిషేకించమని, నన్ను గొబ్బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మను బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరినీ కూడా మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే మనందరం కూడా మన అంశం ఏమిటంటే క్రీస్తు జననమునకు 8 దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. ఇందులో రెండవ ప్రకటన ఎవరికి చేయబడింది అంటే మరియకు చేయబడింది. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో లూకా సువార్త మొదటి అధ్యాయంలో 32వ వచనం చూస్తే ఈ విధంగా రాయబడతా ఉంది. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం అందరు కూడా. లూకా సువార్త మొదటి అధ్యాయం 31వ వచనము, ఇదిగో నువ్వు కుమారుని కని ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. ఏంటయ్యా ఈ విషయం అంటే, దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. ఇందులో రెండో ప్రకటన ఎవరిదంటే మరియమ్మ గారికి చేయబడింది. ఏమంటుందంటే చూడండి, ఇక్కడ రాయబడిన మాటలో ఒక సత్యం ఏమిటయ్యా అంటే, ఇక్కడ 28వ వచనం చూస్తూ ఉంటే ఇక్కడ రాయబడింది, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాపాత్రురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడైనాడు చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో ఆలోచించుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన కృపనొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు. దేవునికి స్తోత్రం. యేసు అను మాటకు అర్థం ఏంటంటే రక్షకుడు, అభిషిక్తుడు అని అర్థం. మరి ఈ మాట ఇక్కడ చెబుతున్నప్పుడు, ఈ మాట ఇక్కడ రాయబడుతున్నప్పుడు మన జ్ఞాపం చేసుకోవాల్సిన అంశం ఏమిటయ్యా అని గమనించినట్లయితే, ఇక్కడ దేవుని యొక్క లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. ఏంటంటే దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. ఈ దైవికమైన ప్రకటనలో రెండవదిగా మనం చూస్తూ ఉంటే మరియమ్మ గారికి చేయబడింది. మరియా కంగారు పడుతూ ఉంది, భయపడుతూ ఉంటే, మరియా నువ్వు భయపడకో, ఎందుకంటే నువ్వు భయపడ అవసరం లేదు, ఎందుకంటే నువ్వు దేవుని కృపను పొందితివన్నాడు. అదేంటి ఏంటి ఇదంటే ఆ యొక్క శుభవచనమేమిటో అలా ఆలోచన చుంచుండగా దూత అంటుంది చూడండి, ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుండగా దూత, మరియా భయపడకు, దేవుని వలన కృపనుందితివి. దేవునికి స్తోత్రం. ఎవరి వలండి? ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దీనంతటి భావం ఏంటో, తన నుంచి దేవుడేమి ఆశిస్తున్నాడో మరియకు అర్థం కాలేదు. అర్థమైందా? దేవుడు మరియ నుండి ఏం ఆశిస్తున్నాడో అది మరియకు అర్థం కాలా. ఇక్కడ చూస్తే దేవుని ఆశ్చర్యక్రియలను చూచి సంతోషించవలసింది పోయి దేవుని ప్రజలు కొన్నిసార్లు ఆందోళనలో పడతా ఉంటారు. అర్థమైందా? చాలా మంది ఈ దినాల్లో దేవుని పనులకి సంతోషపడవలసిన వారు మానేసి ఆందోళన పడతారు. ఏ విషయంలో? ఆడంతగా ఎలా మారిపోయాడు, ఆడంతగా ఎలా నిలబడుతున్నాడు అని ఒక రకమైన ఆలోచన మనలో కలుగుతూ ఉంది.
అయితే ఈ రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేహంగా నేను వాక్యం ప్రకటిస్తున్నాను. అంటే దేవుని కృప మన జీవితాల్లో ఉంటే, దేవుని యొక్క ఆశీర్వాదం మనకుంటే అది గొప్ప ఆశీర్వాదము. అందుకే మరియ గురించి కూడా ఈ యొక్క మత్తయి సువార్తలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క మత్తయి సువార్తలో కూడా ఒక వచనాన్ని మీతో చదవడానికి ఇష్టపడతా ఉన్నాను. మొదటి అధ్యాయంలో చూస్తే, మొదటి అధ్యాయము మొదటి వచనం చూస్తే, అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి అన్నాడు. అక్కడ ఇంకా చూస్తే 31వ వచనం చూడండి, ఏముందయ్యా అంటే, ఇంకా చూస్తే 1 3వ వచనం 36 అంటే ఇందులో చూడండి, క్షమించాలి, ఇందులో ఇక్కడ రాయబడుతున్న మాట మత్తయి సువార్త 1వ అధ్యాయంలో ఏముంది? ఇక్కడ అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి అన్నాడు. అక్కడ మరొక మాట ఉంది చూడండి. అక్కడ మనం చూస్తూ ఉంటే ఇక్కడ రాయబడిన మాటలో ఇక్కడ క్షమించాలి, ఇక్కడ యోసేపు భార్య అయినా అంటే గర్భవతి అయిందని తెలిసిన తర్వాత ఆమెను విడనాడడానికి ఇక్కడ తొందరపడతా ఉంటే చూడండి, ఒక మాట చూడండి, 23వ వచనం అని ప్రభు తన ప్రవక్తతో పలికిన మాట నెరవేరెను. జరిగిన ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడైనాడని యోసేపు నిద్ర మేలుకుని ప్రభుతో తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకున్నాడు. ఇక్కడ చూడగలిగితే ఇక్కడ యేసు ప్రభు వారు యూదయ బెత్లెహేములో పుట్టాలని ఇక్కడ దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క నిర్ణయాన్ని దేవుడు మరియమ్మకు ప్రకటించాడు. ఈరోజు దేవుడు మరియమ్మతో మాట్లాడిన దేవుడు, మరియమ్మను దర్శించిన దేవుడు మరి మనల్ని కూడా దర్శించాలని, మనల్ని కూడా మనతో కూడా మాట్లాడాలని మనం ఏం చేయాలి తెలుసా? దానిని క్రియల్లోనికి తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాం. ఏంటంటే ఇక్కడ 30 వచ్చిన చూసాం మనము, అక్కడ 31 చూద్దాం, 32 చూడండి. ఆయన గొప్పవాడై సర్వోన్నత కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు మన తండ్రి దావీదు సింహాసనము ఆయనకి ఇచ్చెను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట అంటే, దేవుడు తన యొక్క కృపను భద్రపరిచి, ఏం చేస్తున్నాడంటే దావీదు యొక్క సింహాసనం అంట, దావీదు సింహాసనమును ఆయనకి ఇచ్చిన అన్నాడు. ఎవరికి? నిజంగా యేసు ప్రభు ఈ లోకానికి రాకపోతే, యేసయ్య ఈ లోకంలో జీవించకపోతే మన బ్రతుకులు, మన పాపపు బ్రతుకులు, మన ముష్టి బ్రతుకులు చాలా దారుణంగా ఉండేవి. ఈ యొక్క దైవికమైన ప్రణాళిక ఏంటో తెలుసా? యేసు ప్రభు ఈ లోకానికి వస్తున్నాడు, యేసు ప్రభు ఈ లోకంలో జన్మించబోతున్నాడు అని మరియమ్మకు చెబుతుంటే మరియమ్మ ఆందోళన పడింది, ఆశ్చర్యపడుతూ ఉంది. ఈ ఆశ్చర్యమే, ఈ ఆందోళనే మనిషిని ఏం చేస్తుంది తెలుసా? కృంగ తీస్తూ ఉంది. అందుకే ఇక్కడ అంటుంది కదా, ఆ శుభవచనం ఏమిటో చూడండి, ఆ శుభ వచ్చిన ఏమిటో అని ఆలోచించుండగా దూత మరియా భయపడవద్దు. చాలా మంది ఎవరైనా ఆందోళన అంటే ఏదైనా అభిషక్తులుగా లేదా ఆశీర్వాదంగా మారుతూ ఉంటే సంఘాల్లో విశ్వాసులు కానీ, సంఘంలో సభ్యులు కానీ, లేదా కమిటీ వారు కానీ చాలా మంది చాలా రీతిలుగా ఏం చేస్తుంటారంటే స్వార్థపడుతూ ఉంటారు. ఎక్కడ వస్తుంది? స్వార్థపడుతూ వారిని ఏర్చిగా చూస్తూ ఉంటారు. ఈ ఆలోచనలు పడితే ఆ బుద్ధి వస్తుంది. ఓకే, దేవుడు కోరుకున్నాడేమో, దేవుడు పిలుచుకున్నాడేమో, దేవుడు వాడుకుంటున్నాడేమని మనం ఆలోచించడం మానేసి కొన్ని మరొక రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. నా ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క బిడలారా, ఈ యొక్క ఆనంద మాసములో, ఈ క్రిస్మస్ మాసంలో మనం ఒక్క మాట ఖచ్చితంగా జ్ఞాపం చేసుకోవాలి. ఎందుకంటే మరియను దర్శించిన దేవుడు, మరియను ఆశ్చర్యపరిచిన దేవుడు ఈరోజు మన బ్రతుకుల్లో కూడా, మన జీవితంలో కూడా గొప్ప ఆ యొక్క ఆలోచనను లేదా గొప్ప దర్శించాలని, ఆశ్చర్యపరచాలని మీరు కోరుకోవాలి. ఏంటయ్యా ఈ ఆశ్చర్యము అంటే, ఏంటయ్యా దేవుడు అభిషేకించేదంటే, మానవులుగా మనందరికీ కొన్ని కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఏం ఆలోచనలు ఉంటాయంటే, వాస్తవంగా నేను మంచిగా సెటిల్ అవ్వాలి, నేను మంచిగా నా కుటుంబాన్ని పోషించుకోవాలి అని మాత్రమే ప్రతి వ్యక్తి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే దేవుని యొక్క ప్రణాళిక ఏంటో తెలుసా? దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఈ రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నేను మీకు ప్రకటించే మాట ఏంటో తెలుసా? దేవుడు సర్వోన్నతుడు. దేవునికి స్తోత్రం. ఆ సర్వోన్నతమైన కృపలో నువ్వు ఉంటే నువ్వు దేవుని ఆత్మ చేత ఏం చేస్తుందా? నింపబడతా ఉంటావు. ఇక్కడ మరియా కూడా అశుభం వచ్చిన ఏమిటని తెలుసుకుని భయపడుచుండగా, కంగారు పడుచుండగా అక్కడ అంటున్నాడు కదా, మరియా భయపడకము, దేవుని వలన కృపనుందితివి, ఇదిగో నీవు గర్భం ధరిస్తావు. ఎలాగా సాధ్యం ఇది? ఆమె కన్య, ఆమె కన్యక, అప్పుడు దాకా ఏ పురుషుని ఎరగలేదు. దేవుడు కొరకు జీవించినట్టుగా ఆమె ఎంతో పవిత్రమైన కన్యక జీవించింది. కానీ దేవుడు అంటున్నాడు, నీ యొక్క గర్భాన్ని వాడుకుంటాను, నీ యొక్క జీవితాన్ని నాకు ఇస్తే నేను దాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి తీసుకొస్తాను అన్నాడు. ఒకవేళ మరి ఈరోజు వాక్యాన్ని ప్రకటిస్తున్న నేను కానీ, వింటున్న మీరు కానీ, మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ఇంకా దేవునికి మన బ్రతుకుని ఇవ్వని జీవితాలు మనలో ఉంటూ ఉంటే దాన్ని ఖచ్చితంగా మనం సరి చేసుకోవడానికి దేవుడు ఖచ్చితంగా అట్టి కృప దయచేయాలని నా ప్రార్థన. ఈ యొక్క క్రిస్మస్ మాసంలో అందరము కూడా క్రిస్మస్ జరుపుతూ ఉన్నాం, క్రిస్మస్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మరి ఎంజాయ్ చేయండి కాదంటలా, క్రిస్మస్ని ఆరాధించండి, ఆస్వాదించండి కాదంటలా. కానీ ఈ క్రిస్మస్లో దేవుడికి మరియా తన జీవితాన్ని ఇచ్చినట్టుగా నువ్వు నేను ఇవ్వగలిగితే, నువ్వు నేను ఆ జీవితాన్ని మరియమ్మ వలె నువ్వు నేను ఇవ్వగలిగితే దాన్ని దేవుడు అద్భుతంగా మారుస్తాడు. ఎలా మారుస్తాడో తెలుసా? మరియమ్మ ఎవరి యొక్క చరిత్రలోకి వెళ్ళిపోయిందో తెలుసా? ఎవరి చరిత్రలోకి వెళ్ళిందంటే యేసు ప్రభువారిని యొక్క ఈ లోకానికి రక్షకుడికి దింపడానికి ఆమెను ఒక గర్భాన్ని దేవుడు ఏం తెలుసా వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీవు కూడా ఆయన పాత్రగా వాడబడితే, మరియా గర్భం ఇచ్చినట్టుగా నీ జీవితాన్ని నువ్వు ఇవ్వగలిగితే, నీ జీవితం ద్వారా నూతనమైన యేసు జన్మిస్తే, నీ జీవితం ద్వారా నూతనమైన యేసు నీ బ్రతుకులో జన్మిస్తే, అది నీ బ్రతుకుకు గొప్ప ఆశీర్వాదము, అది నీ బ్రతుకుకు గొప్ప దీవెన. మరి అటువంటి బ్రతుకు మనం కలిగి ఉంటే, అటువంటి జీవితము మనం కలిగి ఉంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదము. క్రిస్మస్లో హ్యాపీ క్రిస్మస్ లేకపోతే మెర్రీ మెరీ క్రిస్మస్ అని చెప్పుకోవచ్చు, కాదంట్లా. కానీ వాస్తవంగా ఆ క్రిస్మస్లో నువ్వు దేవునికి ఏమిచ్చావు? దేవుని ఎదురు నువ్వేమో పొందుకున్నావు? దేవుడికి నువ్వేమిచ్చావు? ఎవరైనా మనకి ఏదైనా చిన్న పని చేస్తే, చిన్న హెల్ప్ చేస్తే, thanks brother, thank you sister అని చెప్తామే. మరి దేవుడు నిన్ను సజీవుడిగా ఉంచి మరొక క్రిస్మస్లో నిన్ను ఆనందింపజేసినందుకు ఈ క్రిస్మస్ దినాల్లోనైనా నువ్వు నా కొరకు విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వస్తే నేను కూడా నీ కొరకు జీవిస్తానయ్యా. నీవే విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టొచ్చావు కదా, ఒక మానవుడిగా నేను కూడా నీకు ఇస్తున్నాను ఆ జీవితాన్ని తీసుకో అని దేవుడికి నువ్వు నేను ఇవ్వగలిగితే, లేదా దేవునికి మనం సమర్పించుకోగలిగితే, మరియమ్మలాగా మన బ్రతుకు, మరియమ్మలాగా మన జీవితము గొప్ప ఆశీర్వాదకరంగా, గొప్ప దీవెనకరంగా ఉంటుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. మరి ఈ యొక్క వాక్యాన్ని ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ఖచ్చితంగా మరియమ్మకు ప్రకటించినట్టుగా, మరియమ్మకు తెలియపరిచినట్టుగా ఈరోజు దేవుడు నీతోనే తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ లైవ్లో వీక్షిస్తున్న వారు కానీ, ఈ మాటలు వింటున్న వారు కానీ, మీకు కూడా దేవుడు ఒక శుభవార్త తెలియపరుస్తూ ఉన్నాడు. ఏంటో తెలుసా? మరియమ్మ ఆ యొక్క జీవితాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చినట్టుగా, దేవుడు ఆమెతో మాట్లాడినట్టుగా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితాన్ని కూడా యేసు ప్రభుకి సమర్పించు. యేసయ్యకు ఇవ్వగలిగితే నీ బ్రతుకును, నీ జీవితాన్ని దేవుడు ఎంత ఆశీర్వదిస్తాడు తెలుసా? ఇది నిజంగా యేసు ప్రభువారిని ఈ భూమి మీదకి తీసుకురావడానికి మరియమ్మ ఒక సాధకంగా నిలబడ్డింది.
ఒక సాధకంగా నిలబడింది. ఎంత గ్రేట్ అండి, ఎంత గ్రేట్ అది. నిజంగా ఎంత గొప్పది. నిజంగా దేవుడు ఈ భూమి మీద ఎంతో మందిని చూచిండొచ్చు, కానీ మరియమ్మలాగా అంత పవిత్రమైన కన్యక మరి ఎవరు ఉన్నారో లేదో తెలియదు, కానీ ఆమెను మాత్రమే ఆమె పిలుచుకున్నాడు. ఆమెను మాత్రమే తన ఆ యొక్క యేసు ప్రభు వారి యొక్క వంశావళిలోనికి దేవుడు ఆమెను చేర్చగలిగాడు. మరి రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా ఖచ్చితంగా దేవుని మనము పిలుచుకోగలిగితే, దేవుని మనము ఆరాధించుకోగలిగితే ఎంత గొప్ప ధన్యత అండి. మరి ఈ ధన్యత మనం పొందుకోవాలి అంటే, ఈ ధన్యతలోనికి మనం నడిపించబడాలి అంటే ఖచ్చితంగా దేవుని కొరకు ఒక సాక్షిగా నీవు నేను నిలబడగలగాలి. నిలబడటమే కాదు, దేవునితో మనము ఏం చేయాలంటే ఒక నిబంధన చేసుకోవాలి. ఒక నిబంధన చేసుకుని దేవుని కొరకు మనం నిలబడినట్లయితే దేవుడు ఆ జీవితాన్ని గొప్ప ఆశీర్వాదకరంగా మార్చి తన యొక్క కృపను మనకు అనుగ్రహించి ఎంతగానో బలపరుస్తున్నాడని మీకు అందరికీ హృదయపూర్వకంగా నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ దేవుని నామానికి మనం మహిమ వచ్చినట్టుగా జీవించగలిగితే నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో ఇప్పుడే కలుగుతా ఉంది. మరి ఆ క్రిస్మస్ని ఆనందించండి, ఆస్వాదించండి. క్రీస్తు కొరకు గొప్ప సాక్షులుగా మనం జీవించగలిగితే మన బ్రతుకులు ఎంతో గొప్ప ఆశీర్వకరంగా, దీవెనకరంగా మార్చబడతాయని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు తెలియపరుస్తా ఉన్నాను. మరి రాత్రిక సమయంలో ఈ మాటలు విన్నట్టుగా మరియమ్మకు ఆ యొక్క దైవికమైన ప్రణాళిక కేవలం మాత్రము మరియకు మాత్రమే ఆ యొక్క ప్రణాళిక అందబడింది. తెలుసా మీకు? నేను 8 మంది చెప్తానన్నాను. ఒకటి జక్రయ్యకి అందితే, 3, 2 మరియమ్మకు అందింది. మరి అందులో నువ్వు ఉన్నావా? ఈ రాత్రి ఖచ్చితంగా ఈ దైవికమైన ప్రణాళిక నీకు నాకు అందబడుతున్నప్పుడు, నీకు నాకు చేర్చబడుతున్నప్పుడు దాన్ని ఆస్వాదించవలసిన భాగ్యము దేవుడు భూమి మీద నీకు నాకు పెట్టాడు. కనుక దీన్ని ఖచ్చితంగా మనము ఆస్వాదించి దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ దేవుని కొరకు మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో అభివృద్ధి పరుస్తాడని, ఎంతగానో మనల్ని దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తూ ఉన్నాను. మరి వింటున్న మనందరము కూడా మన బ్రతుకులని, మన జీవితాల్ని సరిచేసుకుని మరి మరియమ్మ వలె మన జీవితాలను యేసయ్యకు సమర్పిద్దాం. అటి కృప, అటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. మరి మీకు ఏదన్నా ప్రార్థన అవసరతలు కానీ, ఏదైనా ఇరుకులు ఇబ్బందులు ఉంటే కనుక నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు కూడా మీరున్న స్థలంలోనే మోకరించి ప్రభువును ఆయన పాదాలు పట్టుకోండి. దేవుడు ఖచ్చితంగా మన బ్రతుకుల్లో ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన నైనా ఉదయకాలం మొదలుకొని ఈ రాత్రి వరకు ఈ రీతిగా మమ్మల్ని అందరూ కూడా మీరు కాచి కాపాడారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకునైనా మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ఉండొచ్చు మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటున్నారయ్యా. వారందరిని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతేనైనా ఇంకా ప్రభా ఈ లోకాశుల్లో ఈ లోక జీవితం జీవిస్తూ ఉన్నారో వారు ఒక్కసారి మీరు దర్శించి ఈ కృప భద్రపరిచి క్షమించమని కూడా మేము అడుగుచున్నానయ్యా. ఇంకా పరిణామం మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నేను ఇంకా ప్రభా మిమ్మల్ని అంగీకరించలేకుంటూ ఉన్నట్టుగా వారందరికీ మారుమంది దాచండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. మరి కావలసిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేకం ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రదలు దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమై అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే ఏమి పడుతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడం కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నేల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు మేకుంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారు అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఎంతమంది బిడ్డలు అయితే గర్భిస్తున్నారో గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో ఎవరైతే నైనా ఇంకా ప్రభు గృహాలు అనేక ఉంటున్నారో యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారు అక్కలు తీర్చండి, వారిని విడిపించమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రి సమయంలో మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది బిడ్డలైనా ఇంకా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక అనేక మంది ఉంటుండగా నీ చిత్తమైతే వీసాలు బిడ్డలు పనులు పనులు చేయండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యం, బలం, శక్తిని కూడా విడిచిపెట్టండి. ఈ రాత్రి సమయంలో ఎంతో మంది బిడ్డలు ప్రభా ఇండియా దేశంలో, Israel దేశంలో రావడానికి అనేక మంది ప్రయత్నాలు ఉన్నారు. మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, వీసాల కొరకు, పాస్పోర్ట్ డెలివరీల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ చిత్తమైతే ఏ బిడ్డకి ఏది అవసరమైందో ప్రతి బిడ్డ అవసరత యేసు నామములో తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా.
సహాయం చేయండి. ఎంతమంది దేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారు, వారు కూడా మీ క్షేమ దొరికెళ్ళండి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న బిడ్డలు, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇండియాలో భయంకరమైన వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడినట్టుగా వారి స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు ఇప్పుడు నీ యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించండి ప్రభా. నీ చిత్తమైతే నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకుని నిన్ను మహిమపరిచి ఘనపరిచే భాగ్యము, కృప అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో, అనేక రీతిలుగా మరణ పడకలు పడిన బిడ్డలకు స్వస్థత దయచేయండి. ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభా, మరియమ్మ ప్రభా తన గర్భాన్ని, తన జీవితాన్ని మీకు ఇచ్చి సమర్పించినట్టుగా మేము కూడా తండ్రి మా బ్రతుకుల్లో సమర్పించుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించిన కృప దయచేయండి. ఈ రాత్రి ఎవరు ఏ సమస్యలో, ఏ ఇబ్బందులు, ఏ ఇరుకుల్లో ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ప్రతి బిడ్డను యేసు నామములో శిరస్సు మొదలుకుని అరికాలు మెత్తలను కడిగి వారికి ఉన్న ప్రతి బలహీనత, వ్యాధి, రోగము, సమస్యలు విడిపించి వారిని మీరు బలపరిచి రాజ్యత పరచమని ఈ రాత్రి మరొకసారి మీ రాకడ రీతిగా మేము అందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృప అనుగ్రహించమని, ఈ రాత్రి చిన్న బతుకు తెచ్చమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, ఈ పరిచర్యలో ఏకీభవించిన బిడ్డలకును, ఈ ప్రార్థన ఆలకిస్తున్న బిడ్డలకును, ఇప్పుడును ఎల్లప్పుడును వారికి వారి కుటుంబాలకి నీ కృప దయచేయబడును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం మీరు పొందుకోవాలని దీన సేవకుడిగా యెరూషలేము నుండి మీకు శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.